నెల్లూరు జిల్లా వింజమూరు మండలం కిస్తీపురం గ్రామ సాగునీటి ఎన్నికల్లో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. వైసీపీ వర్గీయుల ఓట్లు చెల్లవంటూ బయటకు పంపించడం దారుణమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ అధికార బలంతోనే ఈ ఎన్నికలు కొనసాగిస్తున్నట్టు వైసీపీ వర్గీయులు ఎద్దేవా చేశారు. నోడ్యూస్ సర్టిఫికెట్లో అభ్యంతరాలు ఉన్నాయని అధికారులు చెప్పడం విడ్డూరంగా ఉందని వారు వాపోయారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరించడం సరికాదని, ఈ ఎన్నికల నుండి మేము నిష్క్రమిస్తున్నామని వారు ప్రకటించారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి న్యాయం దిశగా ఎన్నికల ప్రక్రియ కొనసాగించేంత వరకు ఎన్నికల ప్రక్రియ ఆపాలని వారు నినాదాలు చేశారు. పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో ఎస్ఐ వీరప్రతాప్ రంగప్రవేశం చేసి ఇరు వర్గాలకు సర్ది చెప్పి ఎన్నికల ప్రక్రియ సవ్యంగా జరగాలని వారిని కోరారు. అయినా వారు ససేమిరా అనడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది.
కోసము మేము 3 రోజుల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పడిగాపులు కాసినాము. అయినా కానీ మాకు సంతకాలు పెట్టలేదు. మేము రాత్రి 10:30 వరకు కూడా ఉన్నాం అక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర కోసం పడిగాపులు కాస్త. ఆయన సుజాత నగర్ కాలనీ దగ్గర ఈ సిమెంట్ రోడ్డు మీద మాట్లాడుతూ ఉన్నాడు. అయినా కానీ మాకు సమాధానం చెప్పలేదు, సంతకం పెట్టలేదు. మళ్ళీ ఉదయాన్నే 5ంటికి రమ్మన్నారు. ఉదయాన్నే 5ంటికి పోయినా కానీ మాకు సంతకాలు పెట్టలేదు, అందుబాటులో లేకుండా వెళ్ళిపోయినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఈ నోటీస్ సర్టిఫికేట్లు ఈఆర్ఓ చెల్లొద్దని చెప్పారు. ఇప్పుడు మేము నామినేషన్లకు వచ్చిన తర్వాత ఇది చెల్లదనేసి మమ్మల్ని అందరినీ గేటు బయటికి దోసేసి వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏకపక్షంగా, వాళ్ళకి కనీసం 10-15 నోట్లు కూడా లేవు, వాళ్ళు ఏకపక్షంగా వాళ్ళు టీసీ నెంబర్లు పెట్టుకొని వాళ్ళే అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారు.
ఇట్లాంటప్పుడు ఎలక్షన్లు ఎందుకు జరపాలా?
ఇట్టేటప్పుడు ఎలక్షన్ జరపడం దానికి వాళ్ళే ఎవరిని ఒకరిని పెట్టేసుకొని మా ఈయనే ప్రెసిడెంట్ ఈయనే వైస్ చైర్మన్ పెట్టేసుకుంటే సరిపోయేది కదా.
వాళ్ళే పెట్టుకుంటే పోలే, మమ్మల్ని ఎందుకు పిలవడం ఎలక్షన్లు అని?
ఈ నోటీసు గెజిట్ పంపించడము, పంచాయతీ బోర్డు మీద నోటీస్ అతికిచ్చారు, అన్నీ అతికిచ్చారు. మళ్ళీ రాత్రి దండోరు కొట్టారు, ఎలక్షన్కి రాండి అన్నారు, అన్నీ చేశారు. అన్నీ మేము వస్తే మమ్మల్ని ఓటు వినియోగించుకోకుండా హాజరు తీసుకొని మా అందరి చేత మేము హాజరైనట్టుగా హాజరైపించుకొని తమ్ములు వేయించుకున్నారు, సంతకాలు పెట్టించుకున్నారు, బయటికి పంపించేసి ఓటు మీరు వేసేదానికి లేదని.
అటెండెన్స్ తీసుకొని అందరు ఓటర్ల చేత ఓటు వేయకుండా అందరిని మమ్మల్ని మీకు ఎలిజిబిలిటీ లేదని చెప్పి గంటేశారు. మమ్మల్ని బయటికి గంటేశారు. విఆర్ఓ గారు సంతకం పెట్టిన పత్రం ఉంది మా దగ్గర, కానీ నో డ్యూ సర్టిఫికేట్ ఉంది.
నోటీస్ సర్టిఫికేట్
లాస్ట్ మినిట్లో ఎంఆర్ఓ సంతకం లేదని చెప్పేసి మీది చెల్లదని చెప్పేసి మమ్మల్ని బయటికి గంటేశారు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE.
లెనిన్ బాతిక్ ప్రింట్ 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.